జమిలి ఎన్నికలు జరపాలని కేంద్ర క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా వినాశకరమైంది ప్రజాస్వామ్య వ్యవస్థకి ఫెడరల్ వ్యవస్థకి ఇది తీవ్రమైన విఘాతం కల్పిస్తుంది రాష్ట్రాల హక్కులను అరించి మొత్తం ఒకే దేశం ఒకే ఎన్నికలు నినాదం కాస్త ఒకే దేశం ఒకే నాయకుడిగా రూపాంతరం చెంది ఏక వ్యక్తి నియంతృత్వానికి ఇది దారితీస్తుంది మోడీ తన ఆధిపత్యాన్ని దేశం మీద రుద్దటానికి ఎదురు లేకుండా తన తాను ఒక నియంతగా దీన్ని దేశం మీద దేశాన్ని అడగదొక్కడానికి ఇది ఒక పథకం ప్రకారం చేసినటువంటిది ఎందుకంటే మన దేశం ఒక వైవిధ్య భరితమైంది అనేక రాష్ట్రాలు ఉన్నాయి అనేక భాషలు ఉన్నాయి అనేక జాతులు ఉన్నాయి అనేక కులాలు మతాలు ఉన్న దేశంలో పార్లమెంట్ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు లోకల్ బాడీ ఎన్నికలు దేనికి దేనికి విడివిడిగా జరిగితే ప్రజాస్వామ్య వ్యవస్థ బలంగా ఉంటుంది ఇప్పుడు అన్నింటినీ ఒకసారి అని మధ్యలో రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోతే వాటికి మళ్ళీ ఎన్నికలు పెట్టి ఆ మిగతా కాలం వరకు వాళ్ళు ఉంటారట అంటే మూడేళ్ల తర్వాత ప్రభుత్వం మారిపోతే మళ్ళీ ఎన్నికలు పెడితే ఇంకో రెండు సంవత్సరాలే దాని ఆయుష్ అంటే అప్పుడు ఏమవుతుంది ఈ రెండు సంవత్సరాలు మరి ఎంత ఖర్చు అవుతుంది అందుకని ఇది కేవలం జనాన్ని మోసం చేయటానికి మోడీ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేయటానికి తప్ప ఈ చర్చి అది కూడా చర్చ అందరు చర్చించి ఏకాభిప్రాయం సాధిస్తామని చెప్పని వాళ్ళు చెబుతున్నారు రెండు వేల నలభై ఏడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అయితే వికసిత భారత్ అని దీని ద్వారా సాధిస్తారట ఇది అంటే మొత్తం అభివృద్ధి మీద కేంద్రీకరిస్తాం రెండు వేల నలభై ఒకటి ముందే వికసిత భారత్ని సాధిస్తామని చెప్పి జనం చెవిలో కూలిపెట్టాలని చూస్తున్నాం ఇంతకుముందు ఏం చెప్పారు పెద్ద నోట్లు రద్దు చేస్తున్నాం బ్లాక్ మనీ అంతా అడ్రస్ లేకుండా పోయిందా కాశ్మీర్లో మూడు వందల డెబ్భై ఆర్టికల్ ఎత్తేస్తున్నాం ఉగ్రవాదం నామరూపాలు లేకుండా పోతుందన్నారు పోయిందా ఇంకా పెరిగింది ఈరోజు బ్లాక్ మనీ పెరిగింది మన ఎన్నికల్లో వేల వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది పంచడానికి బ్లాక్ మనీ కాదు ఇంతకుముందు మీద ఎన్నికల్లో డబ్బు పంపిణీ పెరిగిందా తగ్గిందా అందరికీ తెలుసు డబ్బు పంపిణీ పెరిగింది మరి డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చింది బ్లాక్ మనీ ఆగిపోతే అప్పుడు జనాన్ని మోసం చేయడంలో దిట్ట మోడీ జమిలి ఎన్నికల ద్వారా వికసిత భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ముందే మేము చేస్తాము అభివృద్ధి అని అంటే అభివృద్ధికి ఎన్నికల ప్రక్రియ ఆటంకం కాదు ప్రభుత్వ వైఫల్యము వాళ్ళ విధానాల వైఫల్యము నిరుద్యోగం ఎందుకు పెరిగింది ఐదేళ్లలో నిరుద్యోగాన్ని అరికడతా ఉన్నారు ఎందుకు పెరిగింది ధరలు తగ్గిస్తూ ఉన్నారు ఎందుకు తగ్గించలేకపోయారు పెట్రోల్ రేటు తక్కువగా ఇస్తా ఉన్నారు ఎందుకు పెట్రోల్ రేటు తగ్గించలేకపోయారు కనీసం ఒక ఐదేళ్ల కూడా పెట్రోల్ రేటు పెంచము అని అన్న వాగ్దానం చేయొచ్చు అమలు చేయవచ్చుగా ప్రతి గంట గంటకి పెరిగిపోతూ ఉన్నాయి కాబట్టి ఈ జమిలీ ఎన్నికలు అనేవి నష్టకరమైనవి అట్లాగే రాష్ట్రాలకు సంబంధించి రాష్ట్రాల్లో లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు జరపాలి రాష్ట్ర ప్రభుత్వాలు పరిధిలో ఉన్న అంశాలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సేవలని తొంగలో దొక్కింది ఎవరు ఈరోజు లోకల్ బాడీ ఎన్నికలు జరపకుండా వాయిదాలు వేస్తుంది ఎవరు ఇప్పుడు దేశమంతా ఒకేసారి లోకల్ బాడీ ఎన్నికలు జరుపుతారా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన పరిస్థితి ఉంటుంది ఇప్పుడు ఈరోజు వరదలు వచ్చినాయి వరదల్లో లోకల్ బాడీ ఎన్నికలు వచ్చినందుకు అవసరమైతే రీషెడ్యూల్ చేసుకుంటాం మనం మరి రేపు పొద్దున కేంద్ర ఎన్నికల సంఘం చేతుల్లోకి వెళ్ళిపోద్ది మొత్తం ఇదంతా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏమి ఉండదు ఏళ్ళ అధికారాలు ఏమి ఉండవు అందుకని స్థానిక ప్రభుత్వాలు స్థానిక సంస్థలు అనే ఒక అంటే గ్రామ స్వరాజ్యం అని గాంధీ కళల కన్నా ఒక కాన్సెప్ట్ అవుతుందో దాన్ని సమా సమాధి చేయటమే దీనివల్ల పూర్తిగా గ్రామ స్వరాజ్యాన్ని అణగదొక్కటం తప్ప ప్రజల పాత్ర లేనటువంటి ప్రజాస్వామ్యాన్ని నియంతృత్వం వైపు తీసుకుపోవటానికి మోడీ ప్రయత్నం చేస్తున్నాడు అందుకని జమిలీ ఎన్నికల్ని పూర్తిగా వ్యతిరేకించాలి ప్రజలందరూ ఇది నష్టకరం అని చెప్పి మేము చెప్పదలుచుకు రెండవది మన రాష్ట్రంలో ఇప్పుడు వైసీపీ టీడీపీ జనసేన వీళ్ళు ఎమ్మెల్యే ఎన్నికల మీద ఇద్దరు నోరు తెరవాలి అన్ని పార్టీలు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు కానీ వైసీపీ టీడీపీ ఇద్దరు చెప్పలేదు ఎందుకు ఈ దోగుచలాట స్పష్టంగా ఎందుకని ఎమ్మెల్యే ఎన్నికలు జరిగితే ప్రాంతీయ పార్టీల ఉనికి దెబ్బతింటుంది అది వాళ్ళకు కూడా తెలుసు అందుకని మోడీని కాదని వ్యతిరేకించలేక అట్లనే దాన్ని సపోర్ట్ చేస్తే తమ ఊరికే దెబ్బతింటుంది కాబట్టి ఈ రకమైన డైలమాలో వాళ్ళు ఉన్నారు అందుకని ధైర్యంగా స్పష్టంగా ప్రజల ముందుకి జమిలీ ఎన్నికల మీద ఇప్పటికైనా వాళ్ళ వైఖరి వెల్లడి చేయాలి వెల్లడించాలని చెప్పి తెలుగుదేశం వైసీపీ నాయకత్వాన్ని నేను కోరుతున్నాను ఈ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉనికిని కాపాడుకోవాలని అంటే దేనికి దేని సపరేట్గా జరగాలి లేదు మా ఉనికిపోయినా పర్వాలేదు అని వాళ్ళు అనుకుంటారా అది వాళ్ళ ఇష్టం కానీ ప్రాంతీయ పార్టీలు ఈరోజు ఫెడరల్ వ్యవస్థలో ముఖ్యమైన భాగం ఫెడరలిజం దెబ్బతిన్నాక కేంద్ర నిర్మకు కదా రుద్దుతా దేశం మీద అలాగే మోడీ ఏం చెబుతున్నాడు ఇరవై ఐదు ముప్పై ఐదు పార్టీలు బలపరుస్తున్నాయని చూస్తున్నాడు బీజేపీ ఒక్కటే జాతీయ పార్టీలో పెద్ద పార్టీ దీన్ని బలపరుస్తుంది ప్రాంతీయ పార్టీలో జేడియూ బీజేడీ ఒరిస్సా ఈ రెండు తప్ప ఎవరూ బలపరుస్తలే మిగతా అన్ని పేరు లేని పార్టీలు యాభై శాతానికి పైగా ప్రజలకు ప్రాతినిధ్యం వహించేటువంటి పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి మరి ఏ రకంగా ముందుకు పోతారు ప్రజాస్వామ్యం గౌరవం లేదా మీకు మీ ఇష్టానుసారం ఎన్నికల పద్ధతిని మార్చే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు ఒక మైనార్టీ ప్రభుత్వాన్ని రాజ్యాంగ ఆరు రాజ్యాంగ సవరణ చేయాలి ఒకటి కాదు రెండు కాదు ఆరు రాజ్యాంగ సవరణ చేయాలి మొత్తం మౌలిక స్వ స్వరూపమే మారిపోద్ది ఎన్నికల మౌలిక మారిపోద్ది మేము కోరుతున్నాయి ఎన్నికలకు ప్రత్యామ్నాయ విధానం కావాలి ప్రజలు భాగస్వామ్యం పెరగాలి అది పెరగాలంటే దామాష పద్ధతమే ఎన్నికలు పెట్టాలి వాళ్ళ స్టడీలోనే చెప్పారు రామ్నాథ్ కోవింద్ స్వీడన్లో ఉన్నటువంటి జపాను ఫిలిప్పైన్స్ ఇండోనేషియా అన్నీ స్టడీ చేసే ఉన్నారు ఈరోజు బెస్ట్ ఎలక్ట్రల్ సిస్టమ్స్ స్వీడన్లో ఉంది ప్రశాంతంగా జరుగుతాయి ప్రజలందరూ భాగస్వాములు అవుతారు మరి దామాష ఎన్నికల పద్ధతిని ఎందుకు వీళ్ళు అనుసరించరు దామాష ఎన్నికల పద్ధతిలో పార్టీల ఓటింగు వాళ్ళ బలాన్ని బట్టి ప్రతినిధులు ఉంటారు ఇప్పుడే ఓటు తక్కువ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎక్కువ మైనారిటీ ప్రజలకు ప్రాతినిధ్యం వహించి మెజారిటీ ఎంపీలు ఎమ్మెల్యేలు తీసుకొని చేస్తున్నారు పైగా మార్పులు పా పార్టీల మార్పులు ఆ పార్టీ నుంచి ఈ పార్టీ ఆవిడ అధికారం నుండి వాళ్ళకి జంపు చేస్తున్నారు ప్రజలు తీసుకునే అర్థం కూడా లేదు అందువల్ల దామాష ఎన్నికల పద్ధతి దీనికి ప్రత్యామ్నాయం తప్ప ఈ రకమైన జిమ్ముక్కులతోటి ప్రజల్ని మోసం చేయలేరు వాటి దీన్ని ప్రజలందరూ వ్యతిరేకించాలని కోరుతున్నాం ఇక రెండవది మన రాష్ట్రానికి సంబంధించి ఈ రోజుతోటి దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేస్తున్నారు నిన్న వాళ్ళకి రాష్ట్ర కేబినెట్ ఎమ్మెల్యేల మీటింగ్ ఉమ్మడి మీటింగ్ అన్నీ పెట్టి చర్చించారు ఈ వంద రోజుల పరిపాలన మాటలకు తగ్గట్టుగా ఆచరణ లేదు మాటలు చాలా ఘనంగా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు తొంభై ఐదు నాటి చంద్రబాబు నాయుడు చూస్తారు మీరు అని కానీ ఆచరణ ఎలా ఉంది ఇంతవరకు వాళ్ళ సూపర్ సిక్స్లో ఒక్క పెన్షన్ల తప్ప ఇంతవరకు ఏది అమల్లోకి రాలేదు లోకల్గా ఎక్కడ స్థానికంగా చేసినా అక్కడ ఎక్కడ పోయి వాళ్ళు చేయవచ్చు పోలీసు వైఖరిలో మార్పు లేదు బ్యూరోక్రసీ వైఖరిలో మార్పు లేదు ఎమ్మెల్యేల వైఖరిలో మార్పు ఉండటం లేదు మరో కొత్త ప్రభుత్వాన్ని ప్రజలకు కాన్ఫిడెన్స్ ఏ విధంగా ఎలా వీళ్ళు ముందుకు తీసుకురావాలి అందుకని వంద రోజుల పరిపాలన వాళ్ళు సమ్మిట్ చేసుకొని ఇచ్చిన మాటని అమలు జరపడం ఎలా ప్రజలకి ఒక వేగవంతమైనటువంటి వాళ్ళ పనులు పూర్తి కావటానికి సకాలంలో పనులు పూర్తి కావటానికి ముఖ్యంగా ఇప్పుడు వరదలు వచ్చినాయి వరదలో సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు గారు పోయారు పాపం ఉన్నారు వారం రోజులు కష్టపడ్డారు ఉపయోగం ఏముంది చివర స్థాయిలో ఉన్న వాళ్ళకి ఎవరికి సహాయం అందలే ఎప్పటికీ రైతుల పరిస్థితి ఏమిటి ఈరోజు పంటలకు పెద్ద లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన తో ఆగుతోటలు పసుపు అరటి ఇటువంటివన్నీ దెబ్బతన్ని వాళ్ళకి మేము పాతివేలు ఇస్తాము అంటే ఎక్టార్కి అంటే ఎకరాకు పదివేలు ఏ మూలకొస్తాయి ఎలా వాళ్ళు ఇప్పుడు కౌలు రైతులకు మేము ఇస్తా ఉన్నారు కౌలు రైతులు ఇవ్వడానికి దానికి యంత్రాంగం ఏది ఎలా గుర్తిస్తారు మాట బాగానే ఉంది కానీ ఆచరణ ఏంటి కాబట్టి మాటలు ఉన్నంత గట్టిగా ఆచరణ ఉండటం లేదు ఇంకా ప్ర పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్య వ్యవస్థను కూడా పూర్తిగా వాళ్ళు దాన్ని పునరుద్ధరించలేదు ఇప్పుడు మద్యం ఉంది మద్యం పాలసీ ప్రకటించారు క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకు నాణ్యమైంది ఇస్తామంటున్నారు అంటే జనం చేత అట్లా తాపించాలన్నా జనానికి ఈ మద్యం ఎలా తగ్గించాలన్నా వినియోగాన్ని చావకుండా క్వాలిటీ ఇస్తా ఉన్నారు మంచిదే మేము చూస్తున్నాంటే కనీసం మహిళా సంఘాలు కోరుతున్నట్టుగా ఒకరోజు వారానికి ఒక రోజు డ్రై డేని పాటించండి కనీసం వాళ్ళు ఆ ఒకరోజు నాలె ఖర్చుకొని ఉంటారు కొంత ఆ కుటుంబాలు చల్లగా ఉంటాయి ఒకరోజైనా రోజు డబ్బులు తగలబెట్టడం తాగటం ఇంట్లో వచ్చి పెళ్ళాలను కొట్టడం బిడ్డలను కొట్టడం ఏంటిది దారుణం తెలియదు సంవత్సరాలను కొలగొడుతున్నది మద్యం అమ్మ మరి అనేది అందరికీ తెలుసు ఒకప్పుడు మద్య నిషేధానికి వ్యతిరేకంగా పోరాటంలో తెలుగుదేశం కూడా ఉన్నది అందుకని వాళ్ళు కనీసం వాళ్ళ మహిళల మీద గౌరవంతో అయినా ఒకరోజు మీరు డ్రై పాటించండి ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు తీసేస్తాము ఈ అక్రమ లావాదేవీలు అరికడతాము ఇవన్నీ చెబుతున్నారు ఇసుక ఉంది ఇసుక కూడా ఇప్పుడు ఆన్లైన్లో చేస్తూ ఉన్నారు ఇంతవరకు ఇసుక డిస్ట్రిబ్యూషన్ ఒక స్ట్రీమ్ లైన్ అవ్వాల ఇప్పటికీ స్ట్రీమ్ లైన్ అవ్వాల ఎందుకంటే ఒక ఇసుక అనేది ముఖ్యమైన ఆదాయ వనరు ఎమ్మెల్యేలకి కాంట్రాక్టర్లకి జనానికి మేలు చేయాలంటే వీళ్ళ ఆదాయం ఈ వీళ్ళని కా వీళ్ళకి ఆదాయం కల్పించాలంటే జనం మీద భారం పడుద్ది మరి జనం ముఖ్యమా కాంట్రాక్టర్లు ముఖ్యమా అట్లాగే ఇప్పుడు ఎనర్జీ పాలసీ పెట్టారు ఇంతకుముందు ఐటీ అలాగో ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ అలా డ్రైవ్ చేస్తూ ఉంటున్నారు ఏమిటి గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ పేరుతో మన భూములు మన నేళ్ల మీద అదాని లాంటి కార్పొరేట్ కంపెనీలకి ఆధిపత్యం కల్పించడమే ఈ దీని లక్ష్యం వందల వేల ఎకరాలు నలమల అడవుల్లో తూర్పు కనుమల మన అల్లూరు సీతారామరాజు జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో విశాఖ పక్కన ఇందులో భాగం అదానివి మన గుజరాత్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి మోడీ స్పష్టంగా చెప్పాడు అదాని వీటిలో ముఖ్యమైన పాత్ర తీసుకుంటాడు అంటే అదాని కోసం గ్రీన్ ఎనర్జీ మన భూముల్ని నీళ్ళని వాళ్ళకి గొప్ప చెప్పడానికే కానీ గ్రీన్ ఎనర్జీ పేరుతో బలవంతంగా గిరిజనుల భూములు పేద రైతుల భూములు తీసుకొని మొత్తం నీళ్ళన్నీ స్టోరేజ్ పంపుడు స్టోరేజీ పేరుతో ప్రాజెక్టు పేరుతోటి నీళ్ల మీద ఆధిపత్యం వాళ్ళకి ఇస్తే ఇరిగేషన్ దెబ్బతింటుంది మంచి నీళ్లు దొరకు రైతులు భూములు కోల్పోతారు ఇది అభివృద్ధి అవుతుంది వినాశనం అవుతుంది అందువల్ల దీని మీద ఒక సమగ్రమైనటువంటి వైఖరి తీసుకోవాలి అన్ని పక్షాలతోటి సంప్రదింపులు చేసి ముఖ్యంగా ఏ ప్రాంతంలో అయితే ఈ పంపులు స్టోరేజ్లు గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు పెడుతున్నారో ఆ ప్రాంత ప్రజల యొక్క అనుమతి లేకుండా ఆ ప్రాంత ప్రజలకు అనుమతి లేకుండా అక్కడ గ్రామ సభలు పెట్టకుండా తీసుకోవడానికి వీలు లేదు అలా తీసుకుంటే మాత్రం ప్రతిఘటన తప్పదు అని చెప్పి మేము చెప్పదు అందువల్ల ఈ పాలసీ మ్యాటర్స్ విషయంలో ఆచితూచి గవర్నమెంట్ చేయాలి మోడీని అనుసరించిపోతే గత పార్టీ వైఎస్ఆర్ పార్టీకి ఎలాంటి గట్టిపెట్టిందో మనకు తెలుసు మోడీని అడుగుజాడల్లో నడిచి ఆయన చెప్పినట్టలు తైతక్లాడి కానీ స్వతంత్రంగా ఒక పెడ్రల్ వ్యవస్థలో మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని నిలబెట్టుకునే దానికోసం సిన్సియర్గా ప్రయత్నం చేయండి అప్పుడు అందరూ హర్షిస్తారు ఆ రకంగా రాబోయేటువంటి వంద రోజుల్లో అయినా మరింత విశ్వాసం ప్రజలకు విశ్వాసం కల్పించే విధంగా ముఖ్యంగా నిరుద్యోగులకి చదువుకున్న యూత్కి నిరుద్యోగులకు విశ్వాసం కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను అది చాలా అన్యాయం చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడటం చాలా అన్యాయం ఒకవేళ అటువంటిది ఉంటే చర్యలు తీసుకొని నివారించవచ్చు ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ అనేది పాలలో కూడా ఉంటుంది పాలు ఏంటి పాలలో వెన్న అంటే ఎనిమల్ ఫ్యాటే కదా పాల వెన్న పాలు లేకుండా ఏం చేస్తారు ఎక్కడైనా కలుపుతారు పాలు పాలు కలిపితే తప్పు కూడా ఉంది అది కాదు హిందూ మత భావాలు దెబ్బతింటున్నాయి గత ప్రభుత్వం అని చెప్పడం ద్వారా మత మనోభావాలని ప్రేరేపించడానికి తోడ్పడుతుంది ముఖ్యమంత్రి స్థాయిలో మాట మాట్లాడదు దాంట్లో నాణ్యత తక్కువగా ఉంది లేదా వాటిలో అవినీతి జరుగుతుంది లడ్డూలో తయారీలో సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు నాణ్యత అవన్నీ వాసుకోవాలి దాని మీద చర్యలు తీసుకోవాలి కానీ దానికి మతరంగు పులి ఉండటం మనోభావాలని రెచ్చగొట్టడం అనేది అది బహుశా బీజేపీతో సంసారం చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు ఆశనం కంటినట్టు దాకా చంద్రబాబు నాయుడు నికార్సైన లౌకి కాదు అనుకుంటున్నాం ఇప్పుడు బీజేపీతో సంసారం చేసి ఆయన కరెప్ట్ అవుతున్నట్టున్నాడు కమ్యూనల్గా కరెప్ట్ అవుతున్నట్టున్నాడు ఐడియాలజికల్ ఐడియలాజికల్గా ఆ రకంగా ఆ స్థాయిలో ముఖ్యమంత్రి మాట్లాడి ఉండకూడదు మాట్లాడటం కరెక్ట్ కాదనుకుంటున్నాం ఇక్కడ చెప్పారు ఆయన మేము ప్రైవేట్ కనుంచి జరగకుండా చూస్తామని ఇప్పుడు సమస్య ఏంటంటే మూడు యూనిట్లు ఇంతకుముందు ఒక యూనిట్ పడితే ఇప్పుడు రెండు యూనిట్ మూతపడ్డాయి ఒకటే నడుస్తుంది ఆరు వేల టన్నులే మిలియన్ టన్నులే ఇప్పుడు ప్రొడక్షన్ జరుగుతుంది అనేక మందిని విఆర్సి ఇచ్చి పంపిస్తున్నారు జీతాలు ఇవ్వటం లేదు ముందు దాన్ని కాపాడాలని అంటే దానికి గనులు కేటాయించాలి అలాగే పెట్టుబడులు కల్పించాలి కేంద్ర ప్రభుత్వంలో ఆయనకున్న పలుగుబడిని ఉపయోగించి పెట్టుబడిని సమకూర్చితే బ్యాంకుల ద్వారా సమస్య పరిష్కారం అయిపోతుంది శైల్లో కలపాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు న్యాయంగా అయితే మరి ఎందుకు శైల్లో కలపకుండా మేనమేషాలు లెక్క పెడుతున్నారు కనీసం ముఖ్యమంత్రి తన పలుగుబడిని ఉపయోగించి విశాఖ స్టీల్ని శైల్లో విలీనం చేస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి